తీసుకుంటాడు కానీ మరి ఇక నీకు బండి పోయినా కూడా నీకు తక్కువ ఉంటుంది.
అవును, నాకు కాలే 5 ఏళ్ళు.
మన సిటీలో
ఏం పెట్రోల్ అయిపోయిందా? నెట్టుకుంటా పోతాను.
5 ఏళ్ళు.
ఏడిఎంఎస్ లో జాయిన్ అయిన వాళ్ళు సార్ ధైర్యంగా ఉండొచ్చు. ఎక్కడ పోయినా కూడా ఏం ప్రాబ్లం ఉండదు.
ఎందుకు?
మీలాంటి మిత్రుని దగ్గర ఇక్కడ ఆగుకొని ఛార్జింగ్ పెట్టుకొని మళ్ళీ వెళ్ళిపోవచ్చు. పైసలు లేవు అని ఏటీఎంలో డబ్బులు లేవు, పాన్ కార్డులో డబ్బులు లేవు, లేకపోతే దాంట్లో డబ్బులు లేని టెన్షన్ లేదు. ఆరామ్సే ధైర్యంగా రోడ్ ఎక్కొచ్చు. ఏడిఎంఎస్
ఎంత ఇస్తుంది మరి ఒకసారి ఛార్జింగ్ పెడితే? 30, 20?
నేను చెక్ చేశానండి, 4 గంటలు పెట్టాను. నేను కరెంట్ మీటర్ కూడా చెక్ చేశాను. చెక్ చేస్తే 2 యూనిట్లు 100% 2 యూనిట్లు కాలింది. 95 కిలోమీటర్ తిరిగిందంటే రెడ్ లైట్ వచ్చింది.
మరి మా ఫ్రెండ్ 30, 35 కిలోమీటర్లు ఇస్తాను అంటాడు.
నాకు ఆ విషయం తెలియదండి. నేను ప్రత్యక్షంగా
ఓ, అవి చైనా బ్యాటరీలు, యాసిడ్ బ్యాటరీలు కావచ్చు.
కావచ్చు. అంటే వేరే వేరే కంపెనీలు వచ్చినాయి కదా, ఓలా ఇది ఏడిఎంఎస్ కంపెనీ అండి, గుడ్ కంపెనీ.
మరి ఇదేం కంపెనీ?
నాకు నచ్చింది, నేను తీసుకున్నా.
ఓకే ఓకే, ఓకేనా?
ఇది అందరు తీసుకోండి.
Very good, సూపర్, చాలా బాగుందండి, చాలా బాగుంది.
ఓకేనా సార్? ఓకేనా? ఓకే.
మాకు బండి చూసిన వాళ్ళు కూడా చాలా మంది బాగుంది బాగుంది అంటున్నారు.
బిజినెస్ ఎట్లుంది?